అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక చిన్న అనౌన్స్మెంట్ కోసం ఈ వీడియో చేస్తున్నాము. యూజువల్గా సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మన మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి ఓపీ ఉంటుంది కదా, దానికి వస్తూ ఉంటారు. చాలా సంవత్సరాలు, ఆల్మోస్ట్ ఆల్ 7 సంవత్సరాల నుంచి ఇది రన్ అవుతుంది. దాంట్లో కొన్ని చేంజెస్ చేసాం. ఎందుకంటే ఆ 4 రోజుల్లో 50 నుంచి 100 మంది వస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి టైం ఎక్కువ మనం కేటాయించలేము, డిస్కస్ చేయాలంటే వీలు కాదు. ముఖ్యంగా ఈ CKD, chronic kidney disease problem ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే క్యాన్సర్ పేషెంట్స్, లివర్ పేషెంట్స్, ఇటువంటి వాళ్ళు వాళ్ళకి సర్జరీ చెప్పుంటారు, ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేళ్ళకి ఆ రొటీన్లో ఆ 40-50 మంది ఎలా ఉండేది మాట్లాడడానికి టైం ఉండదు. యూజువల్గా ఆ టైంలో వచ్చేది రెమెడీ మెడిసిన్స్ కోసం వస్తారు అంతే. అందుకని మనం మెడిసిన్స్ రాసి పంపిస్తూ ఉంటాం. అందుకని అలా కాకుండా ఇంకొంతమంది ఈ హైయర్ అఫీషియల్స్ అంటే గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్లు, ప్లస్ కొంతమంది సెలబ్రిటీలు, ఎక్కువ మంది టైం లేని వాళ్ళు. ఎందుకంటే పొద్దునొచ్చి సాయంత్రం దాకా వెయిట్ చేయలేము మేము, మాకు ఒక టైం ఫిక్స్ చేయండి, ఆ టైంకి మేము వచ్చి కలిసేసిపోతాము. ముఖ్యంగా ఈ రెమెడీస్ కోసము ఏదో మందుల కోసం వచ్చేవాళ్ళు కాకుండా జాయిన్ కావడానికి వచ్చేవాళ్ళు. అంటే మేము బయట మందులు వాడాము, సర్జరీలు అయిపోయాయి, మాకు ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు, ట్రీట్మెంట్ తీసుకొని తగ్గించుకుందాము, మీతో డిస్కస్ చేసి ఆ ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. అందుకోసమే మంగళవారము, గురువారము ఈ 2 రోజులు కేవలం వాళ్ళ కోసమే పెడుతున్నాము. ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎవరైనా సరే లిమిటెడ్ ఉంటుంది, రోజుకు ఒక 10 మందికి మాత్రమే ఇస్తారు. మీకు ఒక పర్టికులర్ టైం ఇస్తారు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో రావచ్చు, వచ్చి డిస్కస్ చేసి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకునే వాళ్ళ కోసం మేము కల్పిస్తున్నాము. దీన్ని అవసరమైన వాళ్ళు వాడుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.